నమస్తే, నేను Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా రామారెడ్డి మండల్ గిద్దా గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను గ్రామ పంచాయతీ కార్యాలయంపై గ్రామ సెక్రటరీ శ్రీకాంత్ జాతీయ జెండాని ఎగరవేశారు. గిద్దా ప్రాథమిక స్కూల్ జిల్లా పరిషత్ స్కూల్ ఆవరణలో స్కూల్ హెడ్ మాస్టర్ జాతీయ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు రాసోటి శ్రీనివాస్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ గురజాల రామరెడ్డి, తాజా మాజీ M P T C Mogulla Praveen Goud, village youth committee అధ్యక్షుడు అరికుప్పల రాజు, అమ్మఒడి అధ్యక్షురాలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు, గ్రామ యువకులు, గ్రామ కమిటీ నాయకులు, మహిళా కమిటీ సభ్యురాలు, గ్రామ ప్రజలు కార్యక్రమంలో పాల్గొని పిల్లల ఆటపాటలను చూసి ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం స్వాతంత్ర వేడుకలు ఇంకా ఘనంగా జరగడానికి తమ వంతు కృషి చేస్తామని గ్రామ కమిటీ అధ్యక్షులు రాసోటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. సభ్యులు మొహమ్మద్ నూరుల్లా, మాజీ ఎంపీటీసీ దుబ్బాక నారాయణ, మొహమ్మద్ హైమద్, కలవచర్ల కృష్ణ, కలవచర్ల రమేష్ స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
गुलाबी शरारा। ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटोमा, छम छम पायल घुंघरू बादल त्यार खुटमा। ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटोमा, छम छम पायल घुंघरू बादल त्यार खुटमा। लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा। चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी शरारा। भली सिलाई भली कढ़ाई खुट में त्यारा चपकना, भली झूली रा की सुट पे तेरा लटकना। हाँ, भली सिलाई भली कढ़ाई खुट में तेरा झपकना, भली झूली रागी डोरू की सुट पे तेरा लटकना। एक जोड़ी में खर्च तेरा चार हजार, एक जोड़ी में खर्च तेरा चार हजार। अरे चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, चुनरी तेरी चमकनी गुलाबी शरारा, चुनरी तेरी चमकनी गुलाबी शरारा। अरे छम लागे मेरे सुआ रंगीली ते पारा, छम लागे मेरे सुआ।
పర్వదినం అని చెప్పేసి మనము ప్రతి ఏడాదికి ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు, అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి రోజు మనము జెండా ఎగరవేసి స్వీట్స్ తిని చాలా రకాలుగా ఏదో ఈ రోజు ఒక్కరోజు.
అమ్మ ఆదర్శ committee chairmans Z P H S and primary అధ్యక్షుల గారులకు మరియు చైతన్య యూత్ ప్రెసిడెంట్ రాజు.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కన్నయ్య సార్ గారికి, అలాగే ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మోహన్ సార్ గారికి, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్లకు, మాజీ ఎంపీటీసీ ప్రవీణ్ గౌడ్ గారికి, గ్రామ కుల సంఘాల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ గారికి, పెద్దలకు, గ్రామ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే.
ప్రతి ఒక్కరము అదే పాలకవర్గం కావచ్చు, ఎంపీటీసీ గారు కావచ్చు, అందరం కలిసి ఆ లింక్ రోడ్ వేయడం జరిగింది. ఎందుకంటే సరైన టైంలో అది రోడ్డు కంప్లీట్ కాకపోవడం ద్వారా స్టూడెంటు అక్కడి నుంచి కొద్దిగా రాలేకపోయారు, సౌకర్యం లేదని చెప్పి. అందుకని అయినా కూడా సార్లు కన్నయ్య సార్ గారు బాగా విలేజ్లో మంచి స్టూడెంటు సార్లను వెంబటేసుకుని ప్రతి ఇంటికి తిరిగి స్కూళ్ళ గురించి, ఎందుకంటే స్ట్రెంత్ పెంచారు ఈసారి, చాలా స్ట్రెంత్ బాగానే పెరిగింది. నెక్స్ట్ ఇయర్లో ఇంకా తండా నుంచి కూడా రాగలుగుతారు. ఎందుకంటే ఈ సారు కన్నయ్య సార్ గారు మన గ్రామానికి వచ్చినప్పటి నుంచి ఈ స్కూలు ఎంత అభివృద్ధి లో జరుగుతుందో తెలుసు. ఎందుకంటే అప్పుడు స్టూడెంట్ తగ్గిపోయినరు, ఇప్పుడు స్టూడెంట్ పెరుగుతున్నారు. అంటే అది కన్నయ్య సార్ వల్లనే, అదే విధంగా ఇక్కడ ఉన్న సార్ల బృందం వల్లనే. అదే విధంగా ఎల్లప్పుడూ మన కన్నయ్య సార్ గారు ఇదే విధంగా స్కూల్ను టెన్త్ పెంచి అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని చెప్పి కోరుచున్నాను. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి మాట్లాడాలనుకుంటే, మేము మా గ్రామ పెద్ద మనుషుల సంఘం నుంచి సార్ గారికి ఏదన్నా ఏదన్నా కావాలనుకుంటే మాకు విన్నవిస్తే మేము ఎప్పటి కానీ విద్యార్థి పిల్లలకు కానీ, పిల్లల గురించి కానీ, మీ గురించి కానీ.